శ్రావణ మాసం చివరి శుక్రవారం శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయంలో రెండు వేల రెండు వందల మందికి సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించడం జరిగిందని శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఏడాది వైభవంగా వరలక్ష్మి వ్రతాలను నిర్వహించడం జరిగిందన్నారు. ఆలయం లోపల స్థలం లేకపోవడం వలన రెండు వేల రెండు వందల మందితో పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. స్థలం కొరత వలన ఎక్కువ మంది భక్తులతో పూజలు నిర్వహించలేకపోయామన్నారు. వచ్చే ఏడాది అధిక సంఖ్యలో భక్తులతో సామూహిక పూజలు నిర్వహిస్తామన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు దాతల సహకారంతో ఈ పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ అధ్యక్షులు మల్లెపూడి వీరు, మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత, గదుల సాయిబాబా, చెక్క రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆఖరి శుక్రవారం రోజుని కాకినాడకే చాలా ప్రాముఖ్యమైనటువంటి అమ్మవారి దేవాలయం బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయంలో మహిళలకు ఎంతో ప్రాముఖ్యత గల శుక్రవారం నాడు నగర శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో రెండు వేల రెండు వందల మందికి ఘనంగా పూజా కార్యక్రమ ఏర్పాట్లు నిరంతరం ఆయన పర్యవేక్షిస్తూ మాకు సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపించారు. రెండు వేల రెండు వందల మందికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వాటర్ ప్రూఫ్ టెంట్లు కూడా ఈవో గారు వేయడం జరిగింది, ఎండోమెంట్స్ వారు. అలాగే ఈ కార్యక్రమానికి పూర్తిగా డోనర్స్ సహాయ సహకారాలు సుమారు పది లక్షలు పైన ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శాసనసభ్యుల తరపుని మా గుడి కమిటీ తరపుని అభినందనలు తెలియపరుస్తున్నాం. ఈ దేవాలయంలో ఇప్పటి వరకు నేను పదకొండు సంవత్సరాలు చూశాను. ఈ రష్ ఎక్కడ కూడా లేదు, ఎప్పుడూ చూడలేదు. చాలా ఇబ్బంది పడ్డాం, చాలా చాలా బాధపడ్డాం. దేనికి అందరికీ న్యాయం చేయలేకపోతున్నాం. ఇక్కడ అంతకంటే ఎక్కువ స్థల ప్రభావం లేదు, స్థలం లేదు. ఏర్పాటు చేయాలన్నా ఎమ్మెల్యే గారు పాపం నాలుగైదు సార్లు చెప్పారు, మీరు ఎక్కువ మందికి చేయాలి చందాలని. కానీ ఇక్కడ కూర్చోబెట్టి పూజ చేసేటువంటి సౌకర్యం లేదు. అందుచేత రెండు వేల రెండు వందల లిమిట్లోనే చేయడం జరిగింది. ఇవి ఇప్పుడు కొంతమంది పెద్దలు వేరే సలహాలు ఇచ్చారు. నెక్స్ట్ ఎమ్మెల్యేతో కూడా డిస్కస్ చేసి మా కమిటీ కూడా కూర్చుని మాట్లాడి నెక్స్ట్.
కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానం అత్యంత పురాతనమైన ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. ఈ దేవస్థానంలో ఈరోజు శ్రావణ మాసం ఐదవ శుక్రవారం చివరి రోజు. ఈరోజు మహిళా భక్తులచే శ్రావణ వరలక్ష్మి వ్రతం ఆచరించడానికి మా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మా దేవాదాయ శాఖ అధికారుల ఆదేశాలు ఉత్తర్వుల మేరకు ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా మా ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ గారు, అదేవిధంగా మా కమిటీ మెంబర్స్ అందరి అధ్యక్షతన సమక్షంలో ఈ కార్యక్రమాలన్నీ ఉదయం నుంచి అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం, అదేవిధంగా స్థానికంగా పట్టణాధ్యక్షులు వీరు గారు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రతి ఒక్క భక్తులు, దాతలు, మా అర్చక స్వాములు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా నా సిబ్బంది సుమారుగా మూడు నాలుగు రోజుల నుంచి పాపం వాళ్ళు నిర్విరామంగా కష్టపడుతూ వచ్చిన భక్తులు ఎవరికి ఏ విధమైన అసౌకర్యం కల్పించకుండా ఉచిత ప్రసాదం, ఈ పూజకు సంబంధించిన అన్ని ద్రవ్యాలు కూడా మా భక్తులు భక్తుల సహాయ సహకారాలతో ఈ సంవత్సరం వినూత్నంగా ప్రతి ఒక్కరు ఇచ్చిన భక్తులకు లిస్టు చేసి అదంతా కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆనందంతో ఇచ్చారు, ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వచ్చే రోజుల్లో మా కమిటీ ఆధ్వర్యంలో మా దేవాదాయ శాఖ ఉత్తర్వులు, మా శాఖామాత్యుల ఆదేశాల మేరకు ఇంకా అద్భుతంగా చేస్తామని, అదేవిధంగా ఇంకా అభివృద్ధి చేయాల్సింది ఉంది. ఈ మధ్యకాలంలో స్థానిక శాసనసభ్యుల సహకారంతో, అదేవిధంగా మా మర్చెంట్స్ అసోసియేషన్ గ్రంథి బాబ్జీ గారి సహాయ సహకారంతో.